Preview. Preview. Preview.
అమ్మా, సంవత్సరానికి లక్ష, 5 సంవత్సరాలకి 5 లక్షలు. అమ్మా, ఇప్పుడు 2000 ఇస్తే ఏం చేసే కాదు, ఒక రోజు ఖర్చు అంటే. నెల నెల 8000 ఇస్తే ఇంటికి సమాలించుకోవచ్చా?
గెలిపించాలని కోరుతున్నాము. మన నెంబరు మూడో నెంబరు హస్తం గుర్తు, మన శివశంకరన్న గుర్తు హస్తం మూడో నెంబర్లో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒకరికొకరు చెప్పుకొని మూడో నెంబర్లో హస్తం గుర్తుకి ఓటేయాలని ఈ పెద్దపంజాణి మండలం అందరూ ప్రజలందరినీ కోరడం జరిగింది. మీరందరూ దయచేసి అందరూ మన నల్లగుట్లపల్లి శివశంకరన్న హస్తం గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
అలాంటి శివశంకర్ను మనం నాయకుడిగా ఎంచుకుంటే మన ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని విశ్వాసం మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా గ్రహించింది. అందుకే ఆయనకు ఎప్పటికప్పుడు షర్మిలమ్మ కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ సహాయ సహకారాలు అందిస్తూ మీ ముందుకు ఆయన పంపుతూ ఉంది. దయచేసి ఒకటే గమనించండి, ఇప్పుడున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి గత 10 సంవత్సరాలుగా పరిపాలించాయి. ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకోకపోగా ప్రతి ఒక్క ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేసే దిశగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, గతంలో టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, ఈ అన్ని పార్టీలు కలిసి ప్రజలు సేవకులుగా వారిని ఎన్నుకుంటే ప్రజలను భక్షించేవారుగా పాలకులు తయారైనారు. ఎందుకంటే ప్రత్యేక హోదా ఇస్తామని వెంకన్న సాక్షిగా పలికినటువంటి ఆ వాగ్దానం పలికినటువంటి బీజేపీ యజమాని మోడీ గారు ప్రభుత్వ ప్రత్యేక హోదా ఇస్తామని మాట తప్పారు.
ఈ రోజు పోలీస్ శాఖ నీతి నిజాయితీగా ఈ పార్టీకి ఆశీర్వాదం ఇచ్చినారు. ఎందుకంటే ఇది తల్లి పార్టీ, అవునా కదా? మన ఆర్టీఓ గారు కూడా స్ట్రిక్ట్ గా ఎలక్షన్ జరుగుతుంది. ఈసారి గెలిచేది ఎవరన్నా? ఈసారి గెలిచేది ఎవరక్క?
ఈసారి ఎవరు గెలుస్తాము? ఎవరని చెప్పిన పలమనేరులో 30-40 వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తాను. అన్నా మీరంతా చల్లగా నీటిలో చల్లగా ఉన్నారు, బయట రండి యువతలకి దయచేసి. ఒక నిమిషం రండి అన్నా, రండి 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 అమ్మా, రండి రండి అన్నా. ఓకే, ఈ విధంగా తప్పకుండా 2000కు ఓటేమో 2400 కోట్లు నీతిగా నిలబడతా ఉన్నానమ్మా ఈ బిడ్డ. ఒక రూపాయి లంచం ముట్టడు. ఈరోజు నేను 20 కోట్లు వద్దనుకున్నా, నేను ఏ పార్టీ ఇచ్చినా 20 కోట్లు వద్దనుకున్నా. మాట్లాడతారు అందరూ తెలంగాణ. అన్నా అమ్మా మీరందరూ ఒక 5 నిమిషాలు నా మాట వినాలా? మీరందరూ ఒక 5 నిమిషాలు నా మాట వినాలా? ఇక్కడ ఉండే వాళ్ళందరూ నేనేం చెప్తాను అనేది బాగా ఆలోచించాలా, బాగా వినాలా. 5 నిమిషాలు పక్కన ఎవరు మాట్లాడుకోవద్దండి అన్నా. 5 నిమిషాలు నేను మాట్లాడేది బాగా వినాలన్నా. ఓకే అమ్మ, బాగా వినండి, అందరూ వినాల నా మాట. అమ్మా
మళ్ళీ ఇట్లా వస్తావు? ఉండబ్బా.
మన సమస్యలు తీరిపోయేదానికి 2000 ఇంకా 2500 పంచుతా ఉన్నారు ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు. ఈ రోజు ఇంకా స్టార్ట్ అయిందంట. ఆ 2000 కూడా పోయి 2500 పోయి 500 1000 ఇంటికి చేరుతుంది. హ్యాపీగా సంతోషంగా 5 సంవత్సరాలు మంచిగా బిడ్డలు చదివించుకోండి. 2000తో మంచిగా వచ్చేసిందనా స్కూల్కి పంపించండి, బిడ్డలకు యూనిఫామ్ కొనుక్కోండి. అదేవిధంగా మిగిలితే ఇంట్లో గింట్లో కట్టించుకోండి 2000తో. 5 సంవత్సరాలు మీకు తప్పకుండా ఏ పార్టీలు అయితే డబ్బులు పంచుతా ఉన్నాయో ఆ పార్టీలు పంచే డబ్బు 5 సంవత్సరాలు మీరు ఆరాంగా ఆరోగ్యం చూపించుకోవచ్చు, ఒక్కకు తీసుకోవచ్చు, బీడీ కట్టలు కొనుక్కోవచ్చు. ఆ 2000 రూపాయలతో మనం మహారాజులు అయిపోవచ్చు. అవునా లేదమ్మా? అమ్మా ఒక నిమిషం. అయితే 2000 రూపాయలతో 1000 రూపాయలతో మనం 5 ఏళ్ళు బతికే కాదా? కాదా? అవునమ్మా. అయితే ఇప్పుడు 2,000 రూపాయలు, 2,500 రూపాయలు ఎత్తుకొని వచ్చి ప్రతి ఇంటికి, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామానికి, ఇది ఓపెన్ స్టేట్మెంట్, అందరికీ తెలుసు. ప్రతి ఒక్క మనిషి పంచుతా ఉన్నది. పోలీస్ శాఖకి తెలుసు, అన్ని శాఖలకి తెలుసు, ప్రతి ఊర్లో అందరికీ తెలుసు, ఈ పబ్లిక్ కి తెలుసు, ఆల్రెడీ పంజాబీలో స్టార్ట్ అయినా తెలుసు, ఈ ప్రపంచం మొత్తానికి తెలుసు, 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 తెలుసు. ఇది నిజమా కాదా? నిజమా కాదా? ఓకే, ఇప్పుడు మీరందరూ పోయి ఏ ఎమ్మెల్యే ఇంటి దగ్గరికైనా పోయి 2,000 ఉండాలి చేయి చాపినారా? ఓటేస్తాను 2,000 ఏమైనా చేయి చాపినారా? చేయి చాపలేదా? ఓ అవునా అనా, ఎమ్మెల్యే ఇంటికి పోయి ఒక 2,000 ఇండబ్బా ఓటేస్తాను ఎవరి దగ్గర ఎమ్మెల్యే ఇంటికి పోయినారా? ఓ అయితే మీరు పోలేదు, వాళ్ళే ఇంటి దగ్గరికి వస్తా ఉండారా? వచ్చి 1000 2000, ఆ 1000 2000 3000 కూడా నన్ను చూసి తలకాయ వీక్కొని ఏం చేయాలో అర్థం కాక 500 ఇస్తా ఉంటారు. ఇప్పుడు 2,000 వెళ్ళిపోయినారంట. ఆ 2,000 కూడా రాదు. అంతా పైన ఇంకా కింద వరకు వచ్చే లోపట్లో 200, 500, 300, 700, 800 పంచేది గ్యారంటీ. ఇది అన్ని సార్లు జరుగుతాయి గ్యారంటీ. ఈ 1000 రూపాయలు 2,000 రూపాయలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటేసేది. ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదమ్మా. 500 ఎవరు చేస్తే ఇస్తే వాళ్ళకే కదా ఓటేసేది మనము. నీతిగా కాసు ఇచ్చినప్పుడు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటేసింది. 2,000 రూపాయలతో 1000 రూపాయలతో 5 ఏళ్ళు ఆరాంగా బతకచ్చు కదా. బిడ్డలు చదివించుకోవచ్చు, ఆరోగ్యం తీసుకోవచ్చు, ఎక్కాడు తీసుకోవచ్చు, బీడీ కట్టు తీసుకోవచ్చు, మందు తాగొచ్చు, హ్యాపీగా మన నాన్న పోవచ్చు. ఇంకా అయితే వేరే దేశం కూడా ట్రిప్ పోయేసి రావచ్చు. 2,000 రూపాయలతో ఏం చేయగలరు చెప్పమ్మా? చెప్ప. 5 ఏళ్ళు 2,000తో బతికే కాదా? ఒక రోజు ఖర్చా? 2,000 ఒక రోజు ఖర్చా? ఒక రోజు ఖర్చు ఇచ్చి 5 ఏళ్ళు వీళ్ళు బతుకుదామనుకుంటున్నారు, అవునా కదా? ఒకే ఒక రోజు ఖర్చు ఇచ్చి 5 ఏళ్ళు వీళ్ళు తిరిగి చూసారేమో, తిరిగి చూస్తున్నారా? 5 సంవత్సరాలు మీరు తిరిగి చూస్తున్నారమ్మా? మీరు చెప్పాలమ్మా పెద్దమ్మా. అంటే ఒక రోజు ఖర్చు ఇచ్చేసి ఎమ్మెల్యేలు ఒక రోజు ఖర్చు 2,000, 1000, 500, 100 ఎంతో కొంత ఇచ్చేసి 5 సంవత్సరాలు ఊర్లోకి రాలా. నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు ఉన్నాయమ్మా ఊర్లో? మీరంతా అబద్ధం చెప్తా ఉన్నారమ్మా, డౌట్ వస్తా ఉంది. నిజం చెప్పండి అమ్మా, నీళ్లు లేవా ఊర్లో? నీళ్ళు వస్తాయమ్మా డైలీ ఊర్లో? కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదమ్మా వీళ్ళు. ఇంక 2,000 ఇస్తా ఉన్నారు కదా, మీరే మీ ఇంటికి కుళాయి బిగించుకోండి, మీరే మీ ఇంటికి బోర్ వేయించుకోండి. ఆ 2,000తో మీరే వచ్చేసినారు, అంత ఆరాంగా మీరే నీళ్ళు తెప్పించుకోండి అమ్మా. 2,000 ఇస్తా ఉన్నారు కదా, 2,000తో నీళ్ళు తెప్పించుకుని బోర్ 2000తో ఓ 2000తో బోర్లు వేపించుకొని నీళ్లు తెప్పించుకున్నా కూడా అయ్యేలా. అవునా అమ్మా? అమ్మా అమ్మా ఇంకొకసారి వినాలమ్మా అందరూ. అమ్మా అమ్మా ఇంకొకసారి వినాలమ్మా. అమ్మా 20 కోట్లు ఆఫర్ ఇచ్చినారు నాకు, సైలెంట్ అయిపోరా నువ్వు అని. 20 కోట్లు, ఎన్ని కోట్లన్నా? 20 కోట్లు ఆఫర్ ఇచ్చినారు, నువ్వు సైలెంట్ అయిపో, కాంగ్రెస్ బయట రాకూడదు, లోపలే ఉండిపోవాలి కాంగ్రెస్, ఇదేమైనా ఈసారి మీరే గెలిచిపోయారు ఉన్నారు, సైలెంట్ అయిపో, సైలెంట్ అయిపో, సైలెంట్ అయిపోయి. 20 కోట్లు కూడా వద్దనుకున్నా, 20 కోట్లు కాదుగా 2000 కోట్లు ఇచ్చిన ఈ శంకర్ కొనేకయ్యాల, ఈ కాంగ్రెస్ పార్టీని కొనేకయ్యలేదు. ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీకి 20 కోట్లు ఇస్తారా సైలెంట్ అయిపోయింది. కానీ ఇది 20 కోట్లు కాదు, 2400 కోట్లు మన పలమనేరుకు 5 సంవత్సరాల ఇంకా వచ్చింది దుడ్డు. ఎంత? ఎన్ని కోట్లప్పా? 2000 కావాలా? 2400 కోట్లు కావాలా? 2000 కావాలా? 2400 కోట్లు కావాలా? అమ్మా మీరు మా 2000 కావాలా? 2400 కోట్లు కావాలా? మీరన్నా 2000 2400 కోట్లు. దయచేసి 2000 రూపాయలకి మనల్ని కొనుక్కోవాలంటే ఈసారి కుదరదు. చీప్ గా 2000కి 1000కి 500కి కొనేదానికి మన వల్ల అవుతుందమ్మా? అవుతుందా?